హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే రివిల్ సివిల్ టేప్ లేదా ఫ్యాబ్రిక్ టేప్ని ఏ రకంగా శారీస్ పైన ఉపయోగిస్తారో తెలుసుకోవడం. ఇక్కడ చూసారా, చీరకు చిన్న హోల్ పడింది. ఇది మేకుకు గుచ్చుకోవడం వల్ల ఇలా జరిగింది. ఇప్పుడు దీన్ని ఏ రకంగా మనం కవర్ చేయొచ్చో టేప్తో చూద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నదే ఫ్యాబ్రిక్ టేపు. దీన్నే రివిల్ సివిల్ టేప్ అంటారు. ఇది మీకు ఆన్లైన్లో దొరుకుతుంది. నేను దీన్ని అమెజాన్లో తీసుకున్నాను. శారీ పైన పడ్డ హోల్ కవర్ కావాలంటే శారీ నుండే చిన్న క్లాత్ ముక్కను తీసుకున్నాను నేను కట్టుకొంగు నుంచి. ఇక్కడ నేను రివిల్ సివిల్ టేప్ని చిన్న ముక్కలుగా కట్ చేసి నేను తీసుకున్న క్లాత్కి సమాంతరంగా ఉండేటట్టు పరుచుకున్నాను చూడండి. ఆ తర్వాత మనం పెట్టిన క్లాత్ చెదరకుండా నెమ్మదిగా పట్టుకొని పైన లైట్గా ఐరన్ చేయాలి. మరీ వేడిగా ఉండకూడదు ఐరన్ బాక్స్, మీడియం వేడి సరిపోతుంది. ఐరన్ బాక్స్ పెట్టి అలానే ఉంచకూడదు, పెడుతూ తీస్తూ మెల్లిమెల్లిగా చేయాల్సి ఉంటుంది. చూసారు కదా ఇప్పుడు నేను ఎలా చేశాను. ఇప్పుడు మనం చీరను రైట్ సైడ్ తిప్పి చూద్దాం ఎలా వచ్చిందో. ఇక్కడ ఎలాంటి కుట్టు లేదు కాబట్టి మనకు క్లాత్ యాడ్ చేసినట్టు కూడా తెలియట్లేదు. చూసారా, మనం ఈ టేప్తో ఇంటి దగ్గర చిన్న చిన్న హోల్స్ని రిపేర్ చేసుకోవచ్చును. చూసారుగా ఎలా వచ్చిందో నీట్గా. ఇదే క్లాత్ని నేను ఇప్పుడు మీకు వెలుతురు పెట్టి చూపిస్తున్నాను చూడండి, ఇప్పుడు ఏర్పడుతుంది. ఇది ఇంకో శారీ అండి. దీని మీద గ్రీజ్ మార్క పడింది. చాలా రోజులు అవుతుంది గ్రీజ్ మార్క పడి. ఎన్ని రకాల లిక్విడ్స్లలో పిండినా అది పోలేదు. నాకేం చేయాలో అర్థం కాలేదు. ఇది మా కొలీగ్ శారీ. ఒక నెల రోజుల పాటు ఈ శారీని నా దగ్గరే ఉంచుకున్నాను. తర్వాత ఏం చేశానో చూడండి. ముందుగా కట్టుకొంగు దగ్గర నుంచి క్లాత్ తీసుకున్నాను. మనం ముందుగా టేపు వేసి క్లాత్ అతికించే దగ్గర కంపల్సరీ ఐరన్ చేసుకోవాలండి, లేకపోతే ముడతొస్తుంది. మీరు మొదట చూసిన శారీకి అయితే ఏ రకంగా టేపు వేశానో ఇక్కడ కూడా అదే రకంగా శారీని ఉల్టా వేసి ముందుగా టేపు వేశాను ఇటువైపు. ఆ తర్వాత సీదా వైపు కూడా టేపు వేశానండి. అంటే ఈ శారీకి రెండు వైపులా క్లాత్ అనేది వచ్చింది. నేను రివిల్ సివిల్ టేపు వేసే ముందు గ్రీజ్ పడ్డంత వరకు క్లాత్ని కట్ చేశాను చిన్నగా. ఆ తర్వాత రెండు వైపులా టేపు వేశాను చూడండి. ముందుగా ఉల్టా వైపు టేపు వేశాను, ఆ తర్వాత సీదా వైపు మళ్ళీ టేప్ వేశాను. అంటే రెండు సార్లు వచ్చింది చూడండి. నీట్గా అసలు ఏర్పడట్లేదు. లైన్స్ కరెక్ట్ కలిసేలాగా క్లాత్ను కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇప్పుడు వెలుతురు పెట్టి చూపిస్తున్నాను, రెండు వైపులా కనిపిస్తుంది అనుకుంటాను మీకు. ఇక్కడ శారీకి రెండు వైపులా క్లాత్ ఉంది.
నేను మీకు ముందు చూపించిన పింక్ శారీకి మాత్రము ఒకవైపే క్లాత్ వేసాము చూసారా? ఎందుకంటే అక్కడ హోల్ చిన్నగా ఉంది, ఒకవైపు సరిపోతుంది. ఇక్కడ మనము గ్రీజ్ పడ్డంత వరకు కట్ చేసాము కాబట్టి ఇక్కడ రెండు వైపులా వేయాల్సి వచ్చింది. చూడండి అసలు ఎంత నీట్గా వచ్చిందో, ఏమీ ఏర్పడట్లేదు అసలు. ఇలా మీరు ఈ చిన్న చిన్న రిపేర్లన్నీ ఇంటి దగ్గర చేసుకోవచ్చండి. ఇదిగోనండి, ఈ చిన్న ముక్కనే నేను ఇంతకుముందు శారీ నుంచి కట్ చేశాను. మీకు ఇంకా దగ్గర నుండి చూపిస్తాను చూడండి. అసలు ఏమన్నా ఏర్పడుతుందా? లేదు కదా. అక్కడ కుట్టు అనేది లేదు కాబట్టి మనకు నీట్గా శారీలో కలిసిపోయినట్టు కనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.